ఓం నమో వెంకటేశయ్యా చూడండి అయ్యా తిరుమలలో వెనక అన్నమయ్య స్టాచు ఉంది బిర్యానీ బ్యానర్ కట్టారు తిరుమల తిరుపతిలో ఉండాల్సిన పరిస్థితి బిర్యానీ సెట్లా అన్నమయ్య నేత ఘోరంగా ఉపాధిస్తున్నారు చూడండి ప్రజలంతా ఏమయ్యా రండి అన్నమయ్య సెట్ బిర్యానీ పెడతారా ఒకసారి చూడండి ఇటు అన్నవయ్య విగ్రహానికి బిర్యానీ పెట్టారంటే తిరుమలలో ఎంత భక్తి నశించిపోతుంది ఇంకా భక్తి ఉండాల్సిన పరిస్థితి అయ్యే భక్తులంతా ఇక్కడ అన్నమయ్య స్టాట్యూ ఇక్కడ బిర్యానీ పబ్లిసిటీ కనుక ఈరోజు ఉదయం క్రిస్మస్ టోపి పెట్టారు కనుక ఇప్పుడు నేను కోరేది ఏంటంటే అన్నమయ్యకు ఎవరైతే క్రిస్మస్ టోపీ పెట్టారో క్రిస్మస్ టోపీ పెట్టిన వాళ్ళను అత్యవసరంగా అరెస్ట్ చేయాలి అదేవిధంగా అన్నమయ్య స్టాచ్యూ దగ్గర ఎంత భయం లేదులకు బిర్యానీ పబ్లిసిటీ చేసుకుంటారా బిర్యానీ తిరుమని దేని అసలు పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం కాబట్టి దీనికి నిరసనగా ఈ బ్యానర్ పెట్టిన వాళ్ళ మీద అత్యవసరంగా కేసు పెట్టాలని అదేవిధంగా గోపీ పెట్టిన వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలని మేము కోరుతున్నాం ఇది అత్యవసరంగా తీసుకోకపోతే ఇప్పుడే తెలువులు కొండపోయినా అన్నమయ్య ఇల్లు కులి చేశారు విగ్రహాన్ని కూల్చేశారు అదే విధంగా కొత్త వద్ద కూడా అనుమతి విగ్రహాన్ని తొలగించారు ఇక్కడ ఉన్న అన్నమయ్య స్టాచ్యూ కూడా బిర్యానీ సెంటర్ పెడుతున్నారంటే ఎంత దారుణం అయ్యాయి ఇది ఇప్పుడు గెడ్డ తిట్ట అంటే చూసుకున్న అన్నమయ్య గురించి ఎవరికైనా పడుతుందా తిరుమలలో కాబట్టి మేము ఇప్పుడు ఈ గడ్డిని అంతా శుభ్రం చేయదలుచుకున్నాం గడ్డిని శుభ్రం చేసి వీళ్ళను అరెస్ట్ చేసినంత వరకు ఈ బ్యానర్ పెట్టను కేసు పెట్టినంత వరకు ఇక్కడే నేను ఉపవాస హరినామ సంకీర్తం చేస్తూ కూర్చుంటానని తెలియజేస్తుంటాను వాళ్ళని అరెస్ట్ చేసినంత వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదని హరినామ సంకీర్తన జరుగుతుంటుందని నా పేరు విజయశేఖర స్వామి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి నేను తెలియజేస్తున్నాను ఓం నమో వెంకటేశాయ